Welcome to ARK Telugu news. ఆంధ్రప్రదేశ్లో ఖాళీ అయిన 3 రాజ్యసభ స్థానాలకు తెలుగుదేశం, janasena, బీజేపీ కూటమి పార్టీలు కలిసికట్టుగా అభ్యర్థులను ప్రకటించాయి. వారు ఎవరంటే తెలుగుదేశం నుంచి బీద మస్తాన్ రావు, అలాగే సానా సతీష్ బాబు, చంద్రబాబు ఈ పేర్లను ఖరారు చేశారు. మరొకటి బీజేపీ కేటాయించారు. బీజేపీ నుండి ఆర్ కృష్ణయ్య, బీసీ సంఘం నాయకుడు, ఇతన్ని బీజేపీ ఎంపిక చేసింది. మరి janasena నుండి పవన్ కళ్యాణ్ సోదరుడు నాగబాబుకు ఇస్తారని వార్తలు వచ్చాయి. కానీ నాగబాబుకు ఇవ్వలేదు. కానీ నాగబాబు గారికి రాష్ట్ర కేబినెట్లోకి తీసుకుని మంత్రి పదవి ఇవ్వాలని చూస్తున్నారు. దానికి పవన్ కళ్యాణ్ పట్టుపట్టు మరి నాగబాబు గారికి పదవిని తీసుకున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి. ఇలా అయితే జనసేనలో సామాజిక న్యాయం అనేది ఎక్కడుందని చెప్పుకున్నారు. ఇది కూడా ఫ్యామిలీ పార్టీగా ముద్రపడిపోయే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారు ఇటువంటి గ్రహించవలసి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు నాలుగు మంత్రి పదవులు అవుతున్నాయి. నాలుగింటిలో కూడా 3 కాపులకి అయిపోతున్నాయి. కాబట్టి 75% కాపుల పార్టీ కింద ముద్రపడిపోయే అవకాశం ఉంటుంది. కాబట్టి గుర్తుపెట్టుకోండి, పార్టీని నాశనం చేసేస్తారు ఇలా అయితే. ఇలాంటివి అయితే janasena కూడా పాడైపోయే అవకాశాలు ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ నాగబాబు గారికి మంత్రి పదవి అనేది ఇస్తారు. ఇప్పుడు ఫైనల్ అయిపోయింది. కానీ తెలుగుదేశం పార్టీ కూడా ఎప్పుడూ కూడా ఒక్కరికి మంత్రి పదవి ఇస్తానని ముందుగా కూడా నోటు అనేది ఎప్పుడు కూడా ప్రెస్ నోట్ అనేది రిలీజ్ చేయలేదు. కానీ మొట్టమొదటిసారిగా తెలుగుదేశం పార్టీకి భిన్నంగా కూడా కొన్ని ఒత్తిళ్లకు లోబడి ప్రకటించడం అనేది, చంద్రబాబు నాయుడు ప్రకటించడం అనేది జరిగింది. ఇది కూడా పార్టీకి మంచిది కాదు. కాబట్టి తెలుగుదేశంలోనే సీనియర్ మోస్ట్లు ఉండగా సానా సతీష్ బాబు, అలాగే ఆర్థిక నేరాలు చాలా ఉన్నాయి అతని మీద. అయినప్పటికీ సానా సతీష్ని స్టార్ట్ చేశారు. ఆయన మహా అయితే 2-3 సంవత్సరాల నుంచి ఇక్కడ ఫౌండేషన్ పేరుతో సేవలు చేస్తున్నారు. పార్టీలో కూడా చాలా సీనియర్లు ఉన్నారు. వాళ్ళని కాదని చెప్పి సానా సతీష్ బాబుకి లోకేష్ ముద్ర దీంట్లో కనపడుతుంది. ఆయనకి ఇవ్వడంలో నారా లోకేష్ గారు చక్రం తిప్పినట్టు కనపడుతుంది దీంట్లో కూడా. కాబట్టి ఇటువంటివి ఇచ్చే ముందు ఇద్దరు కూడా చాలా జాగ్రత్త తీసుకుని చేయాలి. నాగబాబుకి క్యాబినెట్ అయితే ఖరారైపోయినట్లే.
త్వరలో ఫిబ్రవరిలో ఎమ్మెల్సీ ఎన్నికలు ఉంటాయి. అప్పుడు 8 నుంచి 10 వరకు ఎమ్మెల్సీలు వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది టీడీపీకి. కాబట్టి ఆ ఎమ్మెల్సీల్లో నాగబాబు గారికి, అలాగే రెండవది నాగబాబు గారికి ఇస్తాననగానే అప్పటికే మాట ఇచ్చిన ఎమ్మెల్సీ ఇచ్చి మంత్రి పదవి ఇస్తానని చెప్పి మాట ఇచ్చిన వంగవీటి రాధా గారికి కోపం వచ్చి ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారితో భేటీ అయ్యారు. ఆ భేటీలో మంత్రి పదవి మాట ఇవ్వలేదు, కానీ ఎమ్మెల్సీ అయితే నీకు ఫిబ్రవరిలో ఖరారు చేస్తానని చెప్పేసి మాట ఇచ్చి ఆయన బుజ్జగించడం జరిగింది. కాబట్టి అది ఆయనకి ఇస్తే బాగుండేమో, తెలుగుదేశం పార్టీ కూడా మైలేజ్ బాగుండు. రేపొద్దున janasena ఇడిపోయినా ఆయన మన కూడానే ఉన్నాడు, ఎక్కువగా తెలుగుదేశం పార్టీ కూడా ఎక్కువగా ఉన్నాడు. కాబట్టి 10 సంవత్సరాల నుంచి కూడా అలా ఎన్ని ప్రలోభాలు చేసినా వైసీపీకి మాత్రం మారలేదు. ఎన్ని రకాలుగా చాలా రకాలుగా అతన్ని బతిమాలారు, కానీ అయినా సరే ఆయన వెళ్లకుండా టీడీపీలో ఉన్నాడు. కాబట్టి ఒకసారి 5 సంవత్సరాలు అధికారం లేనప్పుడు ఉండడం అనేది గొప్ప. ఇప్పుడు అధికారం వచ్చింది, ఇప్పటికే 10 సంవత్సరాలు టీడీపీలో ఉన్నాడు. కాబట్టి అటువంటి వారికి మంత్రి పదవి ఇస్తే బాగుండేమో, కానీ నాగబాబుకి ఇవ్వడం అనేది అది మిత్రధర్మంలో పొత్తులో భాగంగా వెళ్ళిపోయింది. కాబట్టి సీనియర్లు ఒకంత కొంచెం నిరాశతో ఉన్నారు. అయినప్పటికీ ఇంకా కొన్ని పదవులు ఉంటాయి కాబట్టి సీనియర్లు కూడా కొంచెం సంయమనం పాటిస్తే బాగుంటుంది. Thank you. Video నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం వల్ల మా వీడియోని యూట్యూబ్ 10 మందికి చూపిస్తుంది. అదే సబ్స్క్రైబ్ చేయడం వల్ల మా వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది.